హరి ఓం. శ్రీమాత్రే నమః. lalithasahasranama పారాయణలో భాగంగా ఈరోజు నామం ఐదక్షరాల నామం మదనాశిని. మదాన్ని పోగొట్టగలిగేటువంటి ammavaaru, ఈ మదాన్ని నాశనం చేసేటువంటిది. ఇది నిన్న మనం చెప్పుకున్న నామంతో కొంత దగ్గరగా ఉంటుంది. మదనాశిని అంటే మదాన్ని పోగొట్టుకునేది. కింద నామంలో మనం చెప్పుకున్నటువంటి మదాన్ని పరిమార్చి ముదాన్ని చేకూర్చి, మదం అంటే సంతోషం, మన మదాన్ని పోగొట్టి మనకి సంతోషాన్ని చేకూర్చి మన స్థితిని మనకు తెలియజేసేటువంటి సమదృష్టి తత్వాన్ని అమ్మ ఇస్తుంది. ఇవన్నీ అప్పుడు కానీ మనకి వినయ విధేయతలు ఏర్పడవు, విశ్వజనీనత మనకి వికసించదు. మనిషికి మొదటి శత్రువులు ఈ మదమాశ్చర్యాలు. ఇంట గెలిచి రచ్చగెలవాలి అన్నారు. ముందు నువ్వు ఆ సాధనలో ఏదన్నా సాధించాలి అంటే ముందు నీలో ఉన్న ఈ మదాన్ని మనం దీన్ని తొక్కిపెట్టి దీన్ని సమూలంగా అణిచివేస్తేనే మనలో ఉన్న మంచితనం బయటికి వస్తుంది, మనలో ఉన్న సాధన తయానికి అది మనకు తోడ్పడుతుంది. ఈ మదం వల్ల బయట శత్రువులందరూ ఏర్పడతారు. దీన్ని తొక్కి పెట్టడం వల్ల లోపల మనలో నిద్రాణమైనటువంటి సాధనత్రయం బయటకు వస్తుంది. నువ్వు నీలా బతకడం అంటే వాస్తవంలో బతకటం, యథార్థాన్ని అంగీకరించడం, ఇది అలవాటు పడాలి. అంటే ఆశా వ్యామోహాలు తొలగిపోవాలి. నలుగురి దగ్గర యాచించి బతికేవాడు ఏ పని చెయ్యకుండా ఓ పక్కన కూర్చొని నాకు ఇంత పదవి వస్తుంది, నాకు ఇంత డబ్బు వస్తుంది, ఈ సోమరికి ఏమీ రావు. యాచన చేసుకుంటూ బ్రతికినా కూడా మనలో ఉన్న తత్వాన్ని తెలుసుకొని మన ఒళ్ళు వంచి కష్టపడితే వాడు పై స్థితికి రాగలడు. కానీ ఎప్పుడైతే సోమరతత్వాన్ని ఎంచుకొని ఆ నేను నేను కూర్చొని నేను తలుచుకుంటే ఆ పని చేసేస్తా, ఈ పని చేసేస్తా, నువ్వు తలుచుకో ముందు, నువ్వు తలుచుకొని దాన్ని నిలబడు, యథార్థాన్ని అంగీకరించు, ఆశని మోహాన్ని తొలగించుకొని నేను ఏ స్థితిలో ఉన్నాను, నేను ఏ స్థితిలో ఉండి నేను ఏ కలలు కంటున్నాను, ఏ కలలు కని నేను దాన్ని సాధించుకుంటాను. ఇలాంటి స్థితి ఈర్ష్యలు, కోపాలు, ఓడిపోయామని కోపం తెచ్చుకోవటం, గెలిచామని సంతోషం తెచ్చుకోవటం, ఇవన్నీ కూడా అహంకారానికి దారితీస్తాయి తప్పితే మనల్ని పైకి ఎదగడానికి దారితీయవు. అమ్మని వేడుకుంటే అమ్మ మనకి పైకి ఎదగడానికి దారి చూపిస్తుంది. ఒక వ్యాపారంలోనో, ఉద్యోగంలోనో, కుటుంబంలోనో, వ్యక్తిగతంగా అయినా మనిషి పతనానికి కారణం అధికమైన ఆశ, అతి అసూయ. వాస్తవాన్ని తెలుసుకోడు, దాన్ని ఒప్పుకోడు, నా పట్టుదల నాదంటాడు. ఇవన్నీ విజయం సాధించడంలో ఒక మంచి పనిలో ఉంటే అది సన్మార్గంలో నడిపిస్తుంది. అదే మూర్ఖత్వానికి వెళ్ళి వ్యసనంలో ఉంటే పతనమైపోతాడు. నవవిధి భక్తి మార్గ నవవిధి భక్త మార్గాల్లో ఏదైనా ఎంచుకోవచ్చు. ముఖ్యంగా.
సత్సంగం, సేవ అనేటువంటిది మనిషిలో ఆలోచన విధానాన్ని పెంపొందిస్తుంది, వివేకాన్ని పెంచుతుంది. సహనం అలవాటు చేసుకోవాలి, మారాలి, మార్చుకోవాలి అన్న తపన నుంచే సాధన అన్నది మొదలవుతుంది. మార్పు నువ్వు కోరుకుంటే చాలు, అమ్మ నీకు దారి చూపిస్తుంది. ఎటువంటి దుర్గుణాల నుంచైనా సరే ఆ తల్లి రక్షించి సన్మార్గంలో ఉంచుతుంది. అయితే నువ్వు కూడా ఆ మార్పుని సంకల్పించి అమ్మని శరణు వేడుకోవాలి. అప్పుడే పరిపూర్ణంగా సాధనలో మనం సఫలమవుతాం. ఏ విధమైన మదాన్నైనా పోగొట్టేది అమ్మ మదనాశిని అనేది ఈ నామానికి అర్థం. ఈ నామస్మరణ వల్ల అహంకారం, కోపం, ప్రతిదానికి భయపడే తత్వం, అనుమానం, అసూయ ఇలాంటి జబ్బులన్నీ తగ్గిపోతాయండి. అలాగే అటువంటి లక్షణాలున్న వ్యక్తుల నుంచి కూడా అమ్మ మనల్ని రక్షిస్తుంది. మనకి మూర్ఖత్వం నశించి జ్ఞానం ప్రసాదించమని అమ్మను వేడుకోవాలి. కొంతమంది ఎప్పుడు కూడా అవతల వాళ్ళలో తప్పులు ఎతుకుతారు, వీడి కింద ఉన్న మా మచ్చ మర్చిపోతాడు. ఈ స్థితి పోవాలి. అందరి దగ్గర మంచిగా చూసుకోవాలి. ఒకానొకప్పుడు శ్రీకృష్ణ భగవానుడు దుర్యోధనుడిని, ధర్మరాజుని మొత్తం అంతా కూడా ఒకసారి ప్రపంచ పర్యటన చేసిరండి, మీకు అందులో మంచి వాళ్ళు ఎంతమంది కనిపించారు, చెడ్డవాళ్ళు ఎంతమంది కనిపించారు అని అడుగుతాడు. సరే, కృష్ణుడంతటి వాడు చెప్పాడని ఒక పక్క నుంచి ధర్మరాజు, ఒక పక్క నుంచి దుర్యోధనుడు మొత్తం వెళ్ళి అంతా తిరిగి మళ్ళీ వచ్చారు. రాగానే శ్రీకృష్ణ భగవానుడు ఇద్దరిని అడిగారు, ఎంతమంది మంచి వాళ్ళని చూసావు, ఎంతమందిని చెడ్డవాళ్ళని చూసావు నువ్వు అని. ధర్మరాజు చెప్పేట, నాకు అసలు చెడుతనం అన్నది ఎక్కడా కనబడలేదు, ప్రపంచంలో ఉన్న మనుషులందరూ మంచిగా ప్రవర్తిస్తున్నారు, మంచిగా బాగున్నారు అన్నాడంట. ఈయన మాత్రం, దుర్యోధనుడు మాత్రం అందరూ దుర్మార్గులే, ఒక్కడు మంచోడు లేడన్నారంట. అంటే నువ్వు చూసే దృష్టి, అవతల వాడిని నువ్వు చూసేటువంటి దృష్టి ఎలా ఉందో ఆ దృష్టిని బట్టి నీ యొక్క ప్రవర్తన ఉంటుంది. ఆ మదాన్ని అణుచుకొని అందరిలోనూ మంచితనాన్ని చూస్తే ధర్మరాజులాగా మన బ్రతుకు కూడా చాలా బాగుంటుంది. కాబట్టి అమ్మని అలాంటి స్థితిని మనకి కలగజేయమని కోరుకుంటూ ఓం మదనాశిన్యైనమః, ఓం శ్రీమాత్రే నమః, ఓం శ్రీ మహారాజ్ఞే నమః, శ్రీమత్ సింహాసనేశ్వర్యై నమః.